ఆ దివ్యాంగుడిని చూస్తే ఎవరికైనా జాలి కలుగుతుంది. పరిచయం లేకపోయినా ఏదైనా సాయం చేయాలనిపిస్తుంది. అలాంటి దివ్యాంగుడిని గొలుసుకట్టు కంపెనీ దగ చేస్తుంది. మాయ మాటలు చెప్పి ఆరు లక్షల రూపాయలు కట్టించుకుంది. నువ్వే ఏజెంట్ అని నమ్మబలికించి ప్రజల నుండి పద్దెనిమిది లక్షల రూపాయలు కట్టించింది. రెండేళ్లు తిరగకుండానే గొలుసుకట్టు కంపెనీ బోర్డు తిప్పేసింది. తన డబ్బులతో పాటు తెలిసిన వారి నుండి డబ్బులు కట్టించిన దివ్యాంగుడు గొలుసుకట్టు కంపెనీ మోసం చేసిందని తెలుసుకుని బల్వన్ మరణానికి సిద్ధమైనాడు. ఈ విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు సముదాయించి ధైర్యం చెప్పారు. తనకు న్యాయం చేయాలంటూ ఆ దివ్యాంగుడు ఎక్కని గడపలేదు, తొక్కని కార్యాలయం లేదు. జిల్లా కలెక్టర్ కార్యాలయం మొదలుకొని ప్రధాని కార్యాలయం వరకు తిరుగుతూ ఒంటరి పోరాటం చేస్తున్నాడు.
ఆ దివ్యాంగుడు పేరు బంకా సురేష్. ఒంగోలు సమీపంలోని ఎర్రజర్ల గ్రామంలో నివసిస్తున్నాడు. అతని భార్య రమణమ్మ, ఆమె దివ్యాంగురాలే. వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. సురేష్ దివ్యాంగుడు కావటంతో అతని తల్లిదండ్రులు కుటుంబ పోషణ నిమిత్తం కొంత డబ్బు ఇచ్చారు. ప్రతి నెల పింఛన్ తీసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. అలహాబాద్ కేంద్రంగా ఉన్న వియర్డ్ అనే గొలుసుకట్టు కంపెనీ ఒంగోలులోని గుప్తాస్ స్క్వేర్లో బ్రాంచ్ ఏర్పాటు చేశారు. ఆ గొలుసుకట్టు కంపెనీ గురించి ఎర్రజర్లకు చెందిన మీరావళి అనే వ్యక్తి సురేష్కు చెప్పారు. ఒంగోలులోని గుప్తాస్ స్క్వేర్లో ఏర్పాటు చేసిన బ్రాంచ్ వద్దకు తీసుకెళ్లాడు. నెలకు వెయ్యి రూపాయల చొప్పున మూడేళ్లు కడితే ఆ తర్వాత నలభై తొమ్మిది వేల రూపాయలు ఇస్తామని చెప్పని నమ్మబలికారు. అంతేకాకుండా ఏజెంట్గా ఉంటే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయంటూ ఆశ కల్పించారు. పాపం దివ్యాంగుడు సురేష్ దాంతో తన వద్ద ఉన్న ఆరు లక్షల రూపాయలు కట్టడంతో పాటు ఆ గ్రామంలోని మరో అరవై మూడు మంది చేత సుమారు పద్దెనిమిది లక్షల రూపాయలు కట్టించాడు. జిల్లా వ్యాప్తంగా దాదాపు మూడు వేల ఐదు వందల మంది ఈ గొలుసు కొట్టు కంపెనీకి డబ్బులు కట్టి ఎప్పుడు కాలపరిమితి ముగిసి డబ్బులు ఎంత వస్తాయని అంటూ లెక్కలు వేసుకుంటూ ఉన్నారు. ఈలోపు విఆర్డి కంపెనీ బోర్డు తిప్పేసింది. దాంతో డబ్బులు కట్టిన వారంతా ఇప్పుడు లబోదిబోమంటున్నారు. అయితే ఎర్జర్లకు చెందిన బంకా సురేష్ ఆరు లక్షలు కోల్పోవటంతో పాటు ఏజెంట్గా ఉండి గ్రామంలో అరవై మూడు మంది చేత కట్టించడంతో వారంతా తమ డబ్బులు ఇప్పించాలి అంటూ సురేష్ ఇంటిని చుట్టుముట్టారు. నేను కూడా నష్టపోయానని సురేష్ చెప్పినప్పటికీ వారు వినకుండా సురేష్పై ఒత్తిడి చేయటంతో ఒకానొక సమయంలో ఆత్మహత్య చేసుకునేందుకు సిద్ధపడ్డాడు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది బాధితులు ఉండటంతో గుంటూరులోని సిఐడి పోలీసులు కేసు నమోదు చేశారు. విఆర్డి కంపెనీపై సురేష్ ఒంటరి పోరాటం సాగిస్తున్నారు. నాటి వైకాపా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తే సురేష్ది అరణ్య రోదనగానే మారింది. రెండు వేల పదిహేడు సంవత్సరం డిసెంబర్ మూడవ తేదీ ఢిల్లీలోని ప్రధాని కార్యాలయానికి వెళ్లి విఆర్డి కంపెనీ చేసిన మోసం గురించి చెప్పాడు. ప్రధాని కార్యాలయానికి స్వయంగా వెళ్లి ఫిర్యాదు చేసినప్పటికీ అంతటితో ఆగకుండా అవకాశం ఉన్న చోటల్లా వెళ్ళి తమకు జరిగిన మోసం గురించి చెబుతూనే ఉన్నాడు. తాజాగా జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా దివ్యాంగుల కోసం కలెక్టరేట్లో నిర్వహించిన ప్రత్యేక గ్రీవెన్స్కు వచ్చిన సురేష్ ఈ గొలుసుకొట్టు కంపెనీ తమను ఏ విధంగా మోసం చేసిందో చెబుతూ కన్నీటికి పర్యంతమయ్యాడు. తనకు న్యాయం చేయాలి అంటూ వేడుకుంటున్నాడు.
బిఆర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ లిమిటెడ్ అను ఒక గొలుసుకట్టు కంపెనీ రెండు వేల పద్నాలుగులో అందులో ఇరవై నాలుగు లక్షల రూపాయలు మా అమ్మ నాన్న నా కుటుంబ పోషణకు ఇచ్చిన డబ్బుల్ని అందులో దాచుకొని మోసపోయాను. గత పది సంవత్సరాలుగా ఏ అధికారులకి మొరపెట్టుకున్నా నాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు కేసు గుంటూరు సిఐడి వారి పరిధిలో ఉంది. నాకు ఈ ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం గుంటూరు సిఐడి వారిని ఆజ్ఞాపించి త్వరగా ఈ కంపెనీ సమస్యను పరిష్కరించి బాధితులకు న్యాయం చేయమని గుంటూరు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం సిఐడి వారిని ఆజ్ఞాపించి వెయ్యి రూపాయలు కడితే మూడు సంవత్సరాలకు ముప్పై ఆరు వేలు మీదవుతుంది, నలభై తొమ్మిది వేలు ఇస్తాము అని మాయమాటలు చెప్పి మూడు సంవత్సరాలకు ఇస్తామని కంపెనీ పెట్టిన రెండు సంవత్సరాలకే అనగా రెండు వేల పద్నాలుగులో కంపెనీ బోర్డు తిప్పేసి మాకు మమ్మల్ని మోసం చేశారు.
ఎంత కట్టారు మీరు?
నేను నా సొంతవి ఆరు లక్షలు, ప్రజల చేత పద్దెనిమిది లక్షలు కట్టించి మోసపోయాము. విషయం తెలుసుకున్న ప్రజలందరూ నన్ను ఒత్తిడి చేయగా చేసేదేమి లేక ఆత్మహత్య చేసుకున్న నన్ను మా అమ్మ నాన్న కాపాడి నాకుండా రెండు ఎకరాల పొలము అమ్మి ఖాతాదారులకి చెల్లించారు.
అంటే నువ్వు ఏజెంట్గా ఉన్నావా?
నేను ఏజెంట్గా ఉన్నాను సార్.
నిన్నే నీకెవరు దాన్ని పరిచయం చేశారు ఆ కంపెనీని?
షేక్ మీరావలి అని ఎర్రజర్ల మా ఊరు అతనే నన్ను తీసుకెళ్ళి అందులో చేర్పించాడు సార్.
ఆ.
వారి తీయని మాటలు నమ్మి నా డబ్బులు కట్టుకొని మోసపోయి నేను, నా కుటుంబం, నాకు భార్య, ఇద్దరు పిల్లలు, ఒక బాబు ఒక పాప, ఈరోజు రోడ్డును పడ్డాం మేము. మాకు త్వరగా కూటమి ప్రభుత్వం న్యాయం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను సార్.